Welcome to R K Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం దారారం గ్రామంలో జిల్లా స్థాయి సేద్య విభాగం బండలాగుడు పోటీలు నిర్వహించినటువంటి కమిటీ సభ్యులు అందరూ మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. కమిటీ సభ్యులు యాంకర్ రవి గారు, మరి అదేవిధంగా చంటి గారు, ఇంకా ఇతర అందరూ మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఒకరొకరు వారి నిర్ణయాన్ని యొక్క రైతు సంబరాల పట్ల రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
నా పేరు చంటి, దారారం గ్రామం. మేము బయటి పందాలకు పోతాము. మా ఊర్లో కూడా పందెం పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో మా యూత్ పిల్లలందరినీ సహకారం తీసుకొని పందెం పెట్టడం జరిగింది. సక్సెస్ఫుల్గా నడిచినందుకు సంతోషంగా ఉంది.
ఓకే
స్టార్ట్. నా పేరు శ్రీశైలం, మాది దారారం విలేజ్, లింగాల మండల్, నాగర్ కర్నూలు జిల్లా. మరి ఈ యొక్క బండలాగుడు పోటీలకు వేరే వివిధ గ్రామాల్లో చాలా నడుస్తుంటాయి కాబట్టి మేము కూడా ఎందుకు చేయకూడదని గ్రామంలో యువకులు అంతా కలిసి మరి గ్రామ పెద్దలతోటి మాట్లాడి వారి యొక్క సహకారంతో ఈ యొక్క ప్రైజ్ మనీని మేము తీసుకొని మరి ముందుండి వారి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క ఈరోజు జరిగినటువంటి పందెంలో ఎలాంటి గొడవలు కానీ ఏం లేకుండా చాలా మంచిగా జరిగింది కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మేము ముందుండి చాలా జరిపిస్తాము. మరి మాకు కూడా మాకు సహకరించిన పెద్దలందరూ కూడా మేము ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తాము.
okay okay next next
నా పేరు G Saikiran Yadav, son of Gadula Nagaiah. మాది దారారం విలేజ్, లింగాల మండలం, అచ్చంపేట తాలూకా, నాగర్కర్నూలు డిస్టిక్. ఈరోజు జరిగిన వంటి ఎద్దుల పోటీ రైతు రైతు సందర్భంలో సంబరంలో ఈరోజు జరిగినట్టు రైతు సంబరంలో చాలా ఎంతో వేరే వేరే విలేజ్ నుంచి వచ్చి చూసి విలేకరులు కానీ పోలీస్ వాళ్ళు కానీ వచ్చి చూసి సహకరించి మమ్మల్ని ఎంతో ముందుకు ప్రోత్సహించి మా ఊర్లో ఉన్న యూత్ యూత్ మా చంటన్న గారు కానీ, మా రవణ గారు కానీ, పెద్దలు అశోక్ రెడ్డి గారు కానీ, లౌడే శ్రీనివాసులు గారు కానీ చాలా మంచిగా మీరు ముందుకు రా ముందుకు పోండి, మేము ఉన్నాము, మీకు సహకరిస్తాము అని చెప్పడం జరిగింది.
సంబరాలలో.
కావున ఈరోజు మేము ఈవెంట్ పెట్టడం జరిగింది, సక్సెస్ఫుల్గా చేసినాము.
okay okay next next ఎవరైనా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
అండ్ మా నా పేరు కార్తిక్. ఇక్కడ మా వి- మా విలేజ్లో ప్రతి ఒక్కరు ఒక రైతు కుటుంబాలు ఎక్కువ ఎక్కువ రైతు కుటుంబాలే ఉన్నాయి. ఆ రైతు కుటుంబాలలో పాడి పంటలు కష్టపడి పంటలు చేసుకొని బతికే కుటుంబాలు మావి. ఆ కుటుంబాలలో మా తల్లిదండ్రులు అందరూ ప్రోత్సహించి ఆ వాళ్ళు ఎంజాయ్ చేశారు. ఈ ఈ ఈ ప్రోగ్రామ్ని చాలా మంచిగా ఎంజాయ్ చేశారు వాళ్ళు రైతులు. కానీ ఇట్లాంటి ప్రోగ్రాంలు బాగా ఎంకరేజ్ చేస్తారు విలేజ్లల్లో. కానీ మా కమిటీ వాళ్ళు చాలా సహకరించి వాళ్ళకి ప్రోగ్రాం పెట్టి మా తల్లిదండ్రులకు ఒక ఆనందం బాగా ఈ పండుగ స- సందర్భంగా వచ్చింది వాళ్ళకి. ఆ తర్వాత మా కమిటీ వాళ్ళు కూడా చాలా సిన్సియర్ పర్సన్లు. అసలు ఏ గొడవలు లేకుండా ఏది ఏది లేకుండా చాలా మంచిగా పద్ధతిగా పాటించి ఈ ప్రోగ్రామ్ చేసిర్రు. దాని మీద నాకు నాకు ఒక మంచి అభి అభిప్రాయం వచ్చింది. మా విలేజ్లో ఇంక ఇట్లాంటి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో చేసుకుంటాము మా కమిటీ ద్వారా. ఇంకా కమిటీలు ఉన్నాయి, చాలా మంది మా విలేజ్లో ఉన్నారు. వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు. వేరే వేరే ప్రోగ్రామ్ వాళ్ళు చేస్తారు. వాలీబాల్ టోర్నమెంట్స్ జరుగుతాయి. యూత్కి యూత్కి కావాల్సిన వాలీబాల్ టోర్నమెంట్స్ ఉంటాయి. ఇక్కడ రైతులకు కావాల్సింది ఎద్దుల ఎద్దుల సమయాలు కానీ ఇట్లాంటి ఇట్లాంటి చాలా జరుగుతాయి. దానిలోకి మేము మంచిగా సహకరించి మేము మంచిగా చేసుకుంటాం.
Okay okay.